క్వెషన్‌లన్నీ బాగా ప్రిపేర్ చేసుకోండి.
రెడీయా? మీ పేరు?
నా పేరు షేక్ కరీముల్లా అండి.
ఎలా ఉంది గవర్నమెంట్?
గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఈ వంద రోజుల ప్ర పరిపాలన అంటే నా నేను చెప్పడం యావరేజ్ అని చెప్తాను.
అంటే ఈ వరదలకి ఎఫెక్ట్ అయిన వాళ్ళకి బాబు గారు డబ్బులు అనేది వేశారు కదా, వెహికల్స్కి కానీ మీకు పడినాయా?
ఆ! నా వెహికల్ ఆటోకి పది వేలు పడిందండి. మా ఇల్లు కూడా గ్రౌండ్ ఫ్లోరు. ఆహ్, గ్రౌండ్ ఫ్లోరుకి డబ్బులు పడినాయి. ఇరవై ఐదు వేలు.
మరి అంటే ఆటోకి ఇంత అమౌంట్ అని వేయడం అనేది న్యాయమే అంటారా?
ఆ! న్యాయమే. ఎందుకంటే అసలు ఏమీ లే, దీని మీదే బతుకు తెరువు ఉన్నోళ్ళు ఉన్నారు. ఇప్పుడు అది రిపేర్ చేసుకుంటేనే మళ్ళీ ఆళ్ళు ఎళ్లి రే సంపాదించుకొని ఇల్లు గడవాల్సిన రోజులు. ఆయన డబ్బులేయబట్టే చాలామంది ఎళ్లి చేపించుకొని మళ్ళీ రోడ్డెక్కారు. అది.
అంటే ఇంత త్వరగా ఎవరైనా రెస్పాండ్ అయ్యి బాబు గారు లాగా చేశారా?
ఆ! నాకు తెలిసి లేదు. ఆహ్, వరదొచ్చిన పది, పదిహేను డేస్ లోపలే రెస్పాండ్ అయ్యారు. అకౌంట్‌లో పడిపోవడం డైరెక్ట్‌గా. స్టార్టింగ్‌లో బ్యాంక్ అకౌంట్‌లో ఏం తీసుకోలేదు కదా! పడవేమో అయన్నీ రూమర్స్ అనుకున్నారు చాలామంది. కానీ ఓన్లీ ఆధార్ నంబర్‌తోనే అంతా అకౌంట్‌లో పడిపోయినాయి.
మరి ఈ వరదల టైంలో బాబు గారు తిరిగిన తీరు మీకు ఎలా అనిపించింది?
ఆయన ఆ ఏజ్‌కి చాలా కష్టపడ్డారు. రాత్రింపగళ్ళు బాగానే తిరిగారు. బాగా రెస్పాండ్ అయ్యారు. గవర్నమెంట్ అంతా దింపారు. ఆయన ఫీల్డ్‌లో లేకపోయి ఉంటే మిగతా ఆఫీసర్స్ మళ్ళీ అంతగా పనిచేసేవాళ్ళో కాదో తెలీదు. ఆయన ఫీల్డ్‌లో ఉండడం వల్ల మిగతా ఆఫీసర్స్ అందరూ కూడా ఇంక ఆన్ డ్యూటీలోనే ఉండి ఆహ్, ఎవరికి ఆళ్ళ ఇదంతా కష్టపడ్డారు.